TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
సో ఆ తర్వాత రెండోది ఏంటంటే, ఎవరికైనా సరే పల్నాడు జిల్లా ఓటర్లు అయ్యి ఉండి ఏదైనా ఇతరత్ర అడ్మినిస్ట్రేటివ్ డిజిలేస్ వల్ల కానీ ఏదైనా కారణం వల్ల కానీ ఫామ్ ట్వెల్వ్ కానీ ఇవ్వకపోయి ఉంటే ఆ అసెంబ్లీ నియోజకవర్గాలు ఎక్కడైతే డిజిగ్నేషన్ సెంటర్ పెట్టామో అక్కడ మీరు ఫ్రెష్గా ఫామ్ ట్వెల్వ్ ఇవ్వచ్చు. ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి అక్కడికక్కడే మీరు పోస్టల్ బ్యాలెట్ తీసుకొని అక్కడే ఓటు వేసుకునే సౌకర్యం కూడా పెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఆర్ఓలది పూర్తిగా బాధ్యత, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను Sattenapalli చూస్తే ఇక్కడ నలుగురు ఉన్నారు. వాళ్ళ నలుగురు కూడా ఇప్పుడు ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి వాళ్ళకి ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి చేయటం జరుగుతుంది అనమాట. సో అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఎవరు కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు కానీ ఎసెన్షియల్ సర్వీస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరు కూడా ఇది మిస్ అవ్వకూడదు. ఆ విధంగా మిస్ కాకుండా వాళ్ళు ఓటు వేసే విధంగా మనం పూర్తి స్థాయి ఏర్పాట్లను చేసుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచే తొమ్మిది గంటల నుంచే విపరీతంగా polling officer, presiding officers, assistant presiding officer రావటం జరిగింది. అయితే ఇది కొంచెం ఈవీఎంలా కాకుండా కొంత ప్రాసెస్తో కూడుకున్న పని. ఆ థర్టీన్ ఏ డిక్లరేషన్ మీద గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, ఎవరైతే ఎలక్టర్ ఉన్నారో వారు సంతకం పెట్టాలి. ఆ తర్వాత బ్యాలెట్ తీసుకొని దాని మీద సీక్ ఓటింగ్ కంపార్ట్లోకి వెళ్ళి బ్యాలెట్ వేయాలి. బ్యాలెట్ వేసిన తర్వాత ఇన్నర్ ఎన్వలప్లో పెట్టి అది అంటించి సీల్ చేసిన తర్వాత ఈ inner inner envelope cover plus thirteen A declaration ఈ రెండు కలిపి అవుటర్ ఎన్వలప్లో వేయాలి. ఇదంతా కనీసం రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. ఇది దీనివల్ల అక్కడక్కడ కాస్త అంటే ఎక్కువ మంది ఒకేసారి రావటం వల్ల క్రౌడ్ అది మీరు చూసారు, లైన్ అది చూసారు, దానివల్ల ఇది తప్ప అది కూడా ఇప్పుడు అంతా స్పీడప్ చేసాము. బూతులు కూడా పెంచడం జరిగింది, కంపార్ట్మెంట్స్ కూడా పెంచడం జరిగింది. అందరికీ కూడా ముందుగానే ఇక్కడ ఒక ప్రిలిమినరీ లెవెల్లో ట్రైనింగ్ దేని తర్వాత ఏది చేయాలన్నది కూడా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఇప్పుడు ఇంకా స్పీడ్ అయింది. ఇదంతా కూడా సాయంత్రం ఐదు గంటలకల్లా అయిపోతుంది. ఈవెన్ ఐదు గంటలకు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకందరికి కూడా నాలుగు యాభై నిమిషాల నుంచి స్లిప్లు ఇచ్చి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరిది అయినంత వరకు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది కంటిన్యూ అవుతుంది. అది అందరూ కూడా గమనించాలి. నైట్ ఒకళ్ళు ఇన్ కేసు ఇదైతే అక్కడ ఏర్పాట్లు చేసుకోవాల్సింది కూడా ఆర్ఓలకు చెప్పడం జరిగింది. లైట్స్ కానీ అన్నీ కూడా పోలీసులు కూడా దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేసుకొని చేసుకోమని చెప్పడం జరిగింది. Okay, thank you.
sir, పల్నాడు జిల్లాలో ఎంతమంది ఉన్నారు సార్ పోలింగ్ సిబ్బంది?
పంతో మొత్తం పంతొమ్మిది వేలు పైచీలకు ఉన్నారు. అందులో ఈరోజు ముఖ్యంగా presiding officers, A P Os, O P Os major major share ఉంటారు. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఈరోజే ఉంటారు. అయితే మనం ఈరోజే పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకవేళ ఈరోజు మిస్ అయినా రేపు ఎల్లుండి టైం ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈరోజే పెట్టడం జరిగింది. మైక్రో అబ్జర్వర్స్ అందరు కూడా మ్యాక్సిమం సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ఈరోజు సండే హాలిడే, వాళ్ళు కూడా వినియోగించుకుంటారని చెప్పి సండే పెట్టడం జరిగింది. అన్నమాట.
సార్, ఇంకోటి, సచివాలయం సిబ్బంది వాలంటీర్ల చేత ఓట్ల స్లిప్లు పంపిణీ చేస్తారని ఆరోపణలు సార్ Sattenapalli.
Sattenapalliలో అదే ఆరోపణ అయితే నాకు మామూలుగా ఎంత ఫార్మల్గా ఎక్కడ కంప్లైంట్ రాలేదు. ఇప్పుడు మీరు ఇచ్చారు కాబట్టి నేను దాని మీద ఎంక్వైరీ చేసి దానికి బాధ్యులు ఎవరైతే బిఎల్ఓ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
సార్, ఫెలిసిటేషన్ సెంటర్లో వైద్య శిబిరాలు పెట్టలేదు సార్.
ఇక్కడ అంటే మామూలుగా ఇది అందరు కూడా మా ఎడ్యుకేటెడ్ పీపుల్, టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనము ఆ- ఆ- ఆ కోణంలో మనము ఆ, పెట్టలేదు. బట్ ఇప్పుడు మీరు ఇది గుడ్ సజెషన్, ఒక చూసుకుని వెంటనే మేము అది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బట్ షామియానా, వాటర్ ఫెసిలిటీస్, చైర్స్ అన్నీ కూడా కంఫర్ట్గా ఏర్పాటు చేయడం జరిగింది. సమ్మర్ కాబట్టి కొంచెం మరి మన పల్నాడు జిల్లా కొంచెం టెంపరేచర్ ఎక్కువ కాబట్టి అది ఆ, ఆ, మనకు కాస్త వేడిగా ఉంది కానీ బట్ మిగిలిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశాము. మీరు చెప్పింది అది కూడా ఇన్ కేస్ ఏదైనా ఆ, ఒక వడదెబ్బ కానీ ఏదైనా ఉంటే వెంటనే అక్కడ ఆ, మనకి ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేసే విధంగా నేను వెంటనే ఇమీడియట్గా అది ఆ ఏర్పాటు కూడా నేను చేయిస్తాను. Thank you అండి.
ఆ, ఓకే సార్.